మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎప్పుడు ఎవరిని చూడని విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి ఉంది. అంటే బర్త్డే అనగానే అందరూ కేక్ కట్ చేస్తారు, లేదంటే అన్నదానాలు చేస్తారు, పేదవాళ్ళకి బట్టలు పెడతారు. కానీ వీటన్నిటికీ భిన్నంగా పవన్ కళ్యాణ్ గారు తన అటవీ శాఖను ఏదైతే ఉందో దాన్ని సమన్వయం చేసుకుంటూ మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఎలా చూడాలి అంటారు?
డెఫినెట్గా చాలా మంచి కార్యక్రమం. అంటే మొక్క ఏం ఆశించకుండా పెరిగిద్దండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, ఏం ఆశించకుండా పెరిగిద్ది, మంచి ఆక్సిజన్ మనకి ఇస్తుంది, నీడనిస్తుంది, కూర్చోడానికి కుర్చీ, పడుకోవడానికి బెడ్, చివరికి చనిపోయేటప్పుడు నాలుగు కట్లే, మనం ఏమీ తీసుకెళ్ళాం. ఇవేం తెలియక చాలామంది డబ్బులు వేల కోట్లు వందల కోట్లు అంటారు, కానీ ఇది లైఫ్. ఆ రెండింటి మధ్య, పుట్టుక మరణం మధ్య మనం ఏం సాధించామనేది ముఖ్యం. మనకంటూ ఒక పేజీ ఉండాలి. దానికి నిలువెత్తిన నిదర్శనం పవన్ కళ్యాణ్ గారు. మంచి లగ్జూరియస్ జీవితం, హ్యాపీగా ఉండి భార్య బిడ్డలతో ఉండాల్సిన ఆ వ్యక్తి ఇవన్నీ కాదు, నేను ఏదో చేయాలి, నేను పుట్టిన నేలకి ఈ గడ్డకి ఏదో చేయాలని ఆయన చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, దశాబ్దం పైన అతను పోరాడే తీరు అతను నేటి ప్రజలకి ఒక స్ఫూర్తి ప్రదాత. Not only Telugu రాష్ట్రాలే కాకుండా మనం ఎప్పుడు చాలా ఇంటర్వ్యూలు చెప్పుకుంటుంటాం. అతను దూరదృష్టి, సమాజాన్ని చదివాడు. ఆయన ఇంటర్ చదివింది, ఇంటర్.
అవును.
కానీ చాలా అందరూ అంటారు ఇంటర్ చదివాడు, కార్పొరేటర్ కూడా కాలేడు, ఎక్కడ గెలవలేడు అని. కానీ సమాజాన్ని చదివాడు కదా, ఇంకేం కావాలి? ఆయన మాట్లాడే ఇంగ్లీష్ మొన్న చూడండి ఎంత చక్కగా శ్రీహరికోట వెళ్ళి మాట్లాడాడు. నిన్న కూడా తెలుగు భాషను పరిరక్షించడానికి కార్యక్రమంలో సీఎం గారితో మాట్లాడాడు. ఆయన పరిణితి చెందిన తీరు నేటి యువతకు ఆదర్శం. ఎక్కడ అధైర్యపడల. ఆయన పడిన అవమానాలు, అవహేళను మానసికంగా ఆయన కొంగదీసి, ఆర్థికంగా దెబ్బతీసి, ఆయన సినిమాలు రేట్లు తగ్గించి అనేక రకాల తన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు. ఎక్కడ తొనకల బెనకల. కాబట్టి ఈ రోజున అదొక ఆయన స్థితప్రజ్ఞత. ఈ రోజున ఆయన అగ్రభాగాన జాతీయ స్థాయిలో మోదీ గారి సరసన నిలిచాడంటే ఆయన కృషి పట్టుదల మనం చూడాలి. ఇకపోతే మీరన్నట్టు ప్రతి ఒక్కరు పుట్టినరోజు అంటే ఏదో అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తాం, ఫ్రెండ్స్కి భారీగా పార్టీలు ఇవ్వటం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కాదని చెప్పేసి ఆయన చూసారా, ప్రజలతోనే ఎక్కువగా ఉండి నా పుట్టినరోజు నేనేదో మీరేదో ఖర్చు పెట్టి కేకులు అవన్నీ కాదు, దానికంటే మించి ఒక మొక్క నాటండి, మొక్కతో స్నేహం చేస్తే అది 10 కాలాల పాటు మనల్ని కాపాడుతుంది అని ఆయన ఇచ్చిన స్లోగన్ ఏదైతే ఉందో చాలా మంచి పరిణామంగా మనం భావించాలి.
అవును.
నిన్నటి రోజున 30వ తారీఖు వనమహోత్సవం పేరుతో ఆంధ్రప్రదేశ్లో మనం గత 5 సంవత్సరాలు వనమహోత్సవం అనేది చూడలా.
అవును.
అటవీ శాఖ మంత్రి ఎవరో కూడా తెలియదు, ఏ మొక్కలు నాటాలో కూడా తెలియదు.
అవును.
వేరే కంట్రీస్ ఆస్ట్రేలియన్, మడగాస్కర్ వేరే మొక్కలు నాటుతా దానివల్ల ఇబ్బంది అవుతుంది. మన జాతి దేశీయ ఉన్న వేప, చిన్న చిన్న ఉసిరి, రావి ఇటువంటి చెట్లు నాటండి, పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం. అంటే 21% మాత్రమే ఫారెస్ట్ ఉంది, దాన్ని 50%కి తీసుకెళ్లాలని అన్నాడు. ఆ దిశగా మొక్క నాటండి అని చెప్పేసి పిలిపియటం ఏదైతే ఉందో, లక్కీగా వనమహోత్సవం నిన్నొచ్చింది. నిన్నటి నుంచి వనమహోత్సవానికి కేంద్ర ప్రభుత్వం 14 కోట్ల నిధులు ఇచ్చింది. ఒక 12 నగరాలను ఐడెంటిఫై చేసింది. మిగతా అన్ని నగరాలకి ఆంధ్రప్రదేశ్ వ్యాపింప చేద్దాం. అప్ టు సెప్టెంబర్ 2 దాకా, నా పుట్టినరోజు దాకా మీరు మొక్కలు నాటండి, నా పుట్టినరోజుకి నిజమైన కానుక మీరు ఇచ్చేది ఒక మొక్క నాటడం అన్నాడు. మరి ఆ మొక్క నాటడం వల్ల ఎంత ఆక్సిజన్ ఇస్తుంది? ఆ మొక్కలు పెంచకపోవటం వల్ల వందల సంవత్సరాల చరిత్ర, రావి చెట్టు దాని ఆయుష్ 2500 సంవత్సరాలు అంట, వేప చెట్టు 200 సంవత్సరాలు. మన తెలియకుండా మన చుట్టూ చెట్లు 100 సంవత్సరాలు, మనిషి జీవితం ప్రామాణికం 67 సంవత్సరాలు మనం బతికేది.
అవును
మిగతా 70, 80, 100 సంవత్సరాల చెట్లు 2500 రావి చెట్లు అంటే ఆ చెట్లు మనం ఏ విధంగా పరిరక్షిస్తాం? గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెట్లు కొట్టేశారు, పరదాలు కట్టేశారు.
అవును
నగరీకరణ పేరుతో బెంగళూరులో చెట్లన్నీ కొట్టేస్తే ఏమైంది? మంచినీరు రాక ఎంత ఇబ్బంది పడ్డారు బెంగళూరులో.
అవును
తర్వాత వాయనాడులో సిచ్యువేషన్ ఏంటి అంటే మన పర్యావరణం మనం కాపాడుకుందామని ఆ పర్యావరణ శాఖ అనేది తెచ్చే విధంగా ఆయన తీసుకున్న ప్రతి స్టెప్ ఏదైతే ఉన్నదో నేటి తరం, నేటి రాజకీయ నాయకులు కావచ్చు, యువత కావచ్చు, స్ఫూర్తిగా తీసుకోవాలి. కాబట్టి కదండి ఇప్పుడు 2వ తారీఖు రేపు బర్త్డే 55 సంవత్సరాలు అడుగు పెడుతున్నాడు.
అవును.
దానికి ఒక స్ఫూర్తిగా మీరు నాటండి, మీరు సామాజిక బాధ్యతగా భావించండి అని అనటం చాలా మంచి పరిణామంగా మనం భావించాలి.
ఒక విధంగా చెప్పాలి అంటే కనుక ఒక బాధ్యతని ప్రజలకి అప్పజెప్తున్నారు ఈ కార్యక్రమం ద్వారా కూడా మనం భావించవచ్చు. యాక్చువల్లీ
డెఫినెట్గా బాధ్యతే కదా. మీరు దీంట్లో నేను పిలిపిస్తున్నాను, మీరు దీంట్లో పాల్గొనంటే ఒక రకంగా ఆయనతో పాటు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆయన్ని నమ్మే అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు ఒక పిలిపియటం ఒక సామాజిక బాధ్యతగా తెలియజేస్తున్నాడు.
అవును
కాబట్టి నిన్న శ్రావణ శుక్రవారం దాదాపు 12,000 చీరలు పంచడం ఏంటి మేడం? ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడైనా తను ఒక 10 కోట్లు ఖర్చు పెట్టాడంటే 100 కోట్లు ఎలా సంపాదించుకోవాలని చూస్తారు.
అవును
అటువంటిది పిఠాపురంలో తను గెలిపించారు. పిఠాపురంని సర్క్యూట్ హౌస్గా చేస్తాను, టెంపుల్ టౌన్గా చేస్తానంటున్నాడు. టూరిజం ఉప్పెన పరిసర ప్రాంతాలు మెరీనా బీచ్ని తలదన్నే విధంగా చేస్తానంటున్నాడు. ఆ దిశగా ముందుకెళ్తున్నాడు. దాంట్లో భాగంగా అక్కడ ఎప్పుడైతే ఆయన రాజకీయంగా ఈరోజు డిప్యూటీ సీఎం సీట్లో కూర్చోపెట్టడానికి కారణమైన పిఠాపురం ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి, నా ఆడపడుచులకి అని చెప్పి తన వదిన్ని పంపించి, నాగబాబు గారి భార్య పద్మజ గారిని పంపించి కుంకుమ పెట్టి పసుపు కుంకుమతో పాటు ఒక చీర ఇచ్చారంటే 12,000 మందికి అది ఇస్తున్నారంటే మా పవన్ గారు ఇస్తున్నారనే ఉద్దేశంతో చుట్టుపక్కల కాకినాడ నుంచి కూడా వెళ్ళారు అక్కడ పిఠాపురం.
అవును అవును
ఇంకెక్కడ మిగిలిపోయి ఉంటే ఆ మిగిలిన చీరలు రేపు సెప్టెంబర్ 2 బర్త్డే కూడా ఇవ్వడానికి సిద్ధం చేసుకుంటున్నారు. అంటే ఎంత నిజాయితీగా, ఎంత పారదర్శకంగా అతని పరిపాలన ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. లక్కీగా ఇప్పుడు నిజమైన బర్త్డే ఆయనకి ఇదేగా మనం 55 బర్త్డే భావించాలి. ఆయన ఏదైతే కళ్ళ కన్నాడో మంచి రాష్ట్రం కోసం, మంచి సుపరిపాలన కోసం, ఈ ప్రజలకి మంచి ఈ చేయాలన్న ఆలోచన ఇప్పుడు ఆ సీట్లో ఫుల్ఫిల్ అయిందనే మనం అనుకోవాలి.
సార్, అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక, నిన్న ఏదైతే వన మహోత్సవం కార్యక్రమం జరిగిందో, ఆ వన మహోత్సవం కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొన్నారు. అంటే మనం ఒక విధంగా చూడాలంటే వీరిద్దరిని పోల్చితే దారులు వేరు, సిద్ధాంతాలు వేరు, పార్టీలు వేరు, వ్యక్తిత్వం వేరు, అన్నీ వేరు వేరు ఉన్నప్పటికీ కూడాను కలిసి పనిచేస్తూ ఈరోజు ఆ డిప్యూటీ సీఎం బర్త్డేకి సీఎం హాజరు కావడం, అందులో ఒక భాగంగా ఆయన కూడా ఒక బాధ్యతను తీసుకోవడం, ఇదంతా ఎలా చూడాలి అంటారు?
డెఫినెట్గా మనదండి వసుదైక కుటుంబం అంటారు, భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశ గొప్పతనం. 145 కోట్లు వెళ్ళినా అందరూ కలిసికట్టుగా వెళ్ళాలి, ఈ దేశాన్ని ఒక మంచి మార్గంలో తీసుకెళ్లాలని విజన్ 2047తో వెళ్తున్నారు చంద్రబాబు గారి దూరదృష్టి. ఆయన కూడా 4.5 దశాబ్దాల అనుభవంతో పోరాట పటిమ లేని ఆ టీడీపీకి పోరాట పటిమని ఇచ్చి ఒక ఆక్సిజన్ లాగా పవన్ కళ్యాణ్ గారు చేతులు అందించాడు. కాబట్టి ఈరోజు కూటమి 164 సీట్లు, ఎంపీలు కూడా 21 స్థానాలు వచ్చినాయి. అంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా ప్రభుత్వ అధికారులు రావడానికి కూడా పవన్ కళ్యాణ్ ఫార్ములా ఏదైతే ఈ పొత్తు కావాలన్నాడో ఎంత దూరదృష్టి, కాబట్టి అది గమనించాడు ఆయన. ఇది చంద్రబాబు నాయుడు గారు నాతో సరిసమానంగా ప్రతి ఆఫీస్ కార్యాలయంలో పవన్ గారి ఫోటో ఉండాలన్నాడు. ఎక్కడ చూసినా మన తెలుగు భాష ఉత్సవం గిడుగు రామ్మూర్తి పంతులు గారిది జయంతి రోజు కావచ్చు, తెలుగు భాష స్పోర్ట్స్ డే ఆగస్టు 29 ఇద్దరు కలిసే పాల్గొన్నారు. అదే తర్వాత 30 తారీఖు వన మహోత్సవానికి ఇద్దరు పాల్గొన్నారు. ఇక అంటే ఇటువంటి కార్యక్రమాల్లో ఇద్దరు ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అనే కదా, సరి సమానంగా సహముత్రి ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చే గౌరవం ఏదైతే ఉందో, అంటే కష్టకాలంలో నన్ను కాపాడాడు కదా నా పార్టీని, నా కేడర్ని. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎదుర్కోవాలంటే ఒక టీడీపీ వల్ల అయ్యేది కాదు ఆ రోజున. అప్పుడు ఆ రోజు 55 రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అపన్నాస్తం అందించింది ఎవరు? పవన్ కళ్యాణ్ కదా, ఏ రాజకీయ స్వలాభాపేక్ష లేకుండా. కాబట్టి ఈ రోజున ఆయన ఇచ్చిన చేతితో అది మర్చిపోకుండా, మూలాలు మర్చిపోకుండా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పట్ల ఆ ప్రేమ ఏదైతే ఉందో ఒక తండ్రి కొడుకుల బంధంగా మనం భావించవచ్చు. అదేవిధంగా లోకేష్ గారి పట్ల పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు చూసేందుకు ఒక అన్నదమ్ముల అనుబంధంగా ఉంది, అంటే కనుల విందుగా ఉంది. అంటే మంచి సుపరిపాలన, అభివృద్ధి మాటన సంక్షేమం మాటన అభివృద్ధిని మర్చిపోయారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మాటం సంక్షేమం మాటన అభివృద్ధి కూడా సరిసమానంగా చూస్తా ముందుకెళ్తుంది.
శ్రీనివాస్ గారు, thank you so much అండి. యాక్చువల్లీ 55వ పుట్టినరోజు జరుపుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు ప్రతి వ్యక్తికి కూడా ఒక సామాజిక బాధ్యతని అప్పగించడం హర్షించదగ్గ విషయం. అలానే మరొకసారి మనం టీవీ తరపున, మీ తరపున, అందరి తరపున కూడా
డెఫినెట్గా మనం కూడా నిండు నూరేళ్ళు ఆయన 55 సంవత్సరాలు కాకుండా జాతీయ రాజకీయాల్లో శాసించే స్థాయికి ఎదుగుతాడు. నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మనం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.